అంటే నేను అందరిలాగా స్కూ నేను కాలేజీలకి యూనివర్సిటీలకి వెళ్ళా డాక్టరేట్ లేకుండా పోవచ్చు యూనివర్సిటీ యూనివర్సిటీస్కి వెళ్ళి ఉండకపోవచ్చు కానీ జ్ఞానాన్ని సముపార్జించటం నా చిన్నప్పటి నుంచి ఈ క్షణం దాకా నేను ఎప్పుడూ ఆపలా ఎప్పుడు నేర్చుకుంటానే ఉన్నాను అంటే చిన్నప్పుడు లెస్ట్యూటెడ్ వీక్లీలు ఫ్రంట్లైన్ మ్యాగజైన్లు న్యూస్ పేపర్లు సోవియట్ భూమి పత్రికలు చరిత్ర సంస్కృతి పుస్తకాలు సాహిత్యం ఫిలాసఫీ ఫారెన్ అఫైర్స్ ఇవేమీ చదవడం ఆపలా ఇప్పటిదాకా ఎవరిని సామాజిక చారిత్రక రాజకీయ అంశాల మీద అవగాహన లేకుండా ఎందుకు పార్టీ పెడతాం దేశ విభజన కలోనియల్ చరిత్ర తిరుగుబాట్లు చిట్టాగాంగ్ విప్లవ వీరులు తాకట్టులో భారతదేశం ఆడమ్ స్మిత్లు మల్తూసియన్ థీరీలు చదవకుండా అర్థం చేసుకోకుండా పార్టీ పెట్టేస్తామా అంటే ఇవన్నీ ఇంత అవగాహన ఇంత సామాజిక పరిజ్ఞానం సినిమాలు చేసుకునే వాడికి ఎలా ఉంటుంది అవగాహన అని అదే కదా అంటే దానికోసం ఎలా పుట్టాలండి ప్రత్యేకంగా తెల్లగడ్డ వేసుకొని అండి ఆకాశంలోకి చూస్తా తెల్లగడ్డ వేసుకొని సామాన్యుడికి అర్థం కానీ లిటరీ టర్మ్స్ తోటి మాట్లాడి మాటల్ని మాట్లాడాలా పోని పార్టీ పెట్టాలి అంటే నాన్న ముఖ్యమంత్రి అయి ఉండాలా మావయ్య కేంద్ర మంత్రి అయి ఉండాలా బాబాయిని చంపించుండాలా అని ఎక్కడ రాసలేదు కదా అంటే దశాబ్దం పాటు దశాబ్దం పాటు ఒంటరిగా పార్టీని మొయ్యాలి అంటే ఎన్ని తిట్లు ఎన్ని అవమానాలు భరించాలి ఎంత నలిగుండాలి ఎంత జ్వలించుకుపోవాలి ఎన్ని పోగొట్టుకోవాలి వ్యక్తిగత జీవితం నుంచి నా ఆరోగ్యం దాకా అన్ని పోగొట్టుకుండానే వచ్చాను దానికి ఈ జయకేతనం నాకు ఆనందాన్ని ఇచ్చింది